నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
సెకండ్ది ఏంటంటే, ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్కి మీరు అలౌ చేయట్లేదని మేము చెప్తే ఒక్కరోజైనా సంబంధించిన మినిస్టర్ కానీ సీఎం కానీ స్పందించారా అండి? పైగా మా మీద బురద జల్లి మా మీద సోషల్ మీడియాలో చాలా వరస్ట్గా కామెంట్స్ పెట్టిన పరిస్థితి. ఆ రోజు మేము దేనికి మీద వచ్చే ఆదాయం మీద కూడా, అంటే నా రాష్ట్రంలో ఎంతమంది తాగుతారు, ఇంత ఆదాయం వస్తుంది, దీన్ని బేస్ చేసుకుని నాకు 25,000 కోట్లు 15 సంవత్సరాలకు అప్పు ఇవ్వండి అని అప్పు తీసుకున్నాడు అంటేనే మనం అర్థం చేసుకోవాలి కదబ్బా. అసలు ఎవరైనా లిక్కర్ మీద అప్పు తీసుకుంటారా? అంటే ఇంచుమించుగా చెప్పాలంటే మనుషుల ప్రాణాలని, మన ఆడపిల్లల తాలిబొట్లని 25 సంవత్సరాలు తాకట్టు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎన్ని రకాలుగా దగాకోరంటే, ఇంట్లో అమ్మని మోసం చేసిన పెద్ద దగాకోరు, చెల్లిని మోసం చేసిన పెద్ద దగాకోరు, కార్యకర్తలు మోసం చేసిన పెద్ద దగాకోరు, సొంత బాబాయిని హత్య చేసి చెల్లిని మోసం చేసిన పెద్ద దగాకోరు. ఎంతకన్నా పెద్ద దగాకోరు ఎక్కడ ఉంటాడండి? 16 నెలలు ప్రజల సొమ్ము తిని 16 నెలలు జైల్లో ఉండి 45,000 కోట్ల రూపాయలు ఆస్తులు ఈడీ జప్తుల్లో ఉండి అంతకన్నా పెద్ద దగాకోరు ఎవరు ఉంటారు? ఇంత దగాకోరుని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని ఆయన నాయకత్వంలో ఈయన పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నారంటే ఒకసారి ఆయన రీథింక్ చేసుకోవాలి.